యాదాద్రి జిల్లా ఆలేరు రైల్వే స్టేషన్ సమీపంలో కృష్ణా ఎక్స్ప్రెస్కు ప్రమాదం తప్పింది. ట్రైన్ రన్నింగ్లో విచిత్రమైన శబ్దం రావడం గమనించిన ప్రయాణికులు వెంటనే రైల్వే సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే ట్రైన్ను ఆపారు రైల్వే అధికారులు. ట్రాక్ను పరిశీలించారు. ఆలేరు రైల్వే స్టేషన్ సమీపంలో పట్టా విరిగినట్టు గమనించి మరమ్మతులు చేశారు. ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు ప్రయాణికులు. విరిగిన పట్టాను చూస్తున్నాము. అలాగే దాన్ని రిపేర్ చేసిన తర్వాత ట్రాక్ మీద నుంచి ట్రైన్ వెళ్తున్న దృశ్యాలను కూడా చూస్తున్నాము. స్టేషన్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. స్టేషన్ ప్లాట్ఫామ్ పక్కనే ఉన్న ట్రాక్ బ్రేక్ అవ్వడాన్ని గమనించలేదు. ట్రైన్ వెళ్ళిన తర్వాత గమనించారు. శబ్దము రొటీన్గా రాకుండా వచ్చేసరికి అధికారులని అలర్ట్ చేశారు. వెంటనే ఆ విరిగిన పట్టాను అక్కడి నుంచి తొలగించి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ ట్రాక్ మీద ట్రైన్ని పోనిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము.